దేవుడి ముందుకు వెళ్లి ఉన్నావా అసలు ఉన్నావా అంటూ గంట కొట్టి హారతి వెలిగించడం, నేనున్నా అంటూ మిథున రంగంలోకి దిగడం, ఎవరికీ సాధ్యం కానిది మిథున మాత్రమే చేసి దేవాని గండం నుంచి గట్టెక్కించడం, తీరా అతను బయటపడ్డాక థూ అని మిథునని అకారణంగా దూరం పెట్టేయడం ఈ సీరియల్లో ఎప్పుడూ ఉండేదే. అయితే నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, దేవా కోసం రోజుకో రూపం ఎత్తుతున్న మిథున నేటి ఎపిసోడ్లో సతీ సావిత్రి అవతారం ఎత్తింది. నేత్రపై అత్యాచారం కేసులో అరెస్టైన దేవాని అందరూ నిందిస్తూ ఉంటారు, ఒక్క మిథున తప్ప. ప్రాణం పోయినా సరే దేవా చేతిని విడిచిపెట్టను. ఆ రోజు సతీ సావిత్రి యముడితో పోరాడి తన భర్త ప్రాణాల్ని కాపాడుకుంది. ఈ రోజు నా భర్తపై కుట్ర చేసిన వారితో యుద్ధం చేసైనా సరే నేను నా భర్తని కాపాడుకుంటాను అనంటుంది. ఇక మర్డర్ కేసులో దేవాని అరెస్ట్ చేసి పోలీసులు ఈడ్చుకుంటూ స్టేషన్కి తీసుకువెళ్లి లాకప్లో పెట్టి చితకబాదుతారు. మర్యాదగా నేత్రని అత్యాచారం చేసింది నువ్వే అని ఒప్పుకో అంటూ ఎస్ఐ చావుగొడతాడు. రౌడీ షీటర్ అయిన నువ్వు ఆ అమ్మాయిపై అత్యాచారం చేయడంలో విచిత్రమేం లేదురా అంటూ చితక్కొట్టేస్తాడు ఎస్ఐ. సార్, నేనా హత్య చేయలేదు, దయచేసి నేను చెప్పేది వినండి సార్ అని బ్రతిమలాడతాడు దేవా. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? కరెక్ట్ కేసులో దొరికావురా, నీకు బెయిల్ కూడా రాకుండా చేస్తాను. నీ వెనుక పురుషోత్తం ఉన్నాడు, వాడు రక్షిస్తాడని అనుకుంటున్నావేమో. ఇది రేప్ కేస్, నిన్నెవ్వరూ కాపాడలేరు, జీవితాంతం నువ్వు జైల్లో ఉండాల్సిందే అనంటాడు ఎస్ఐ. ఇక అత్యాచారం కేసులో దేవాని అరెస్టు చేసి పోలీసులు ఈడ్చుకుంటూ స్టేషన్కు తీసుకువెళ్లి లాకప్లో పెట్టి చావబాదుతారు. ఇక శారద దేవుడి ముందు కూర్చుని నా కొడుకు ఏ తప్పు చేయలేదు, కాపాడయ్యా రక్షించయ్యా అని అగరబత్తి పొగవేసి గంట వాయిస్తూ ఉంటుంది. What is this ప్రకృతి వైపరీత్యం అంటూ వస్తుంది కాంతం. ఇంతలో ఆనంద్ పేపర్ తీసుకొచ్చి, నానా నానా పేపర్లో దేవా గురించి రాశారు, రేప్ కేసులో అరెస్టైన సత్యమూర్తి మాస్టర్ అబ్బాయి అని ఘనకార్యం గురించి చెప్తాడు అని ఘనకార్యం గురించి చెప్తాడు. అది చూసి సత్య అది చూసి సత్యమూర్తి ఎప్పట్లాగే కుప్పకూలిపోగా కాంతం చెలరేగిపోయింది. ఇంతలో మన సతీ సావిత్రి మిథున వచ్చి ఆయనపై వచ్చినవి ఆరోపణలు మాత్రమే, ఆధారాల్లేవు, ఆయన ఏ తప్పు చేయలేదని మనందరికీ తెలుసు. దేవా భార్యగా ఈ ఇంటి కోడలిగా నిరూపిస్తాను, నా భర్తని నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను, మీరు రిలాక్స్ అవ్వండి మామయ్య అని చెప్పి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది మిథున. జడ్జిగారు అమ్మాయి వస్తుందని కానిస్టేబుల్ చెప్పడంతో పర్మిషన్ లేదని చెప్పి పంపించేయి అని అంటాడు ఎస్ఐ. అయితే మిథున ఆగుతుందా? దూసుకుని పోలీస్ స్టేషన్లోకి వచ్చేస్తుంది. దేవాని చూసి ఎమోషనల్ అవుతుంది. దేవాని చూసి ఎమోషనల్ అవుతుంది. దేవా దగ్గరికి వెళుతుంటే, హలో మేడం, నిందితుడిని కోర్టులో అప్పగించే వరకు కలవడానికి వీల్లేదు అని అంటాడు ఎస్ఐ. అలా ఎక్కడ రాసుంది అని రూల్స్ మాట్లాడుతుంది మిథున. చూడండి మేడం, రూల్స్ మాట్లాడడానికి ఇది చిన్న కేసు కాదు, రేప్ కేసు, దయచేసి బయటికెళ్ళండి అని అంటాడు ఎస్ఐ. దాంతో మిథున, నా భర్త తప్పు చేయలేదు, నా భర్తకి భోజనం తెచ్చాను, గుత్తి వంకాయ కూర తీసుకొచ్చాను, ఆయన తిన్న తర్వాతే వెళతాను, నా భర్తని మీరు కొట్టనట్టున్నారు, నా భర్తని మీరు కొట్టినట్టున్నారు, ఆ హక్కు మీకెవరిచ్చారు అని అంటుంది. ఏదో జడ్జిగారి కూతురు అని ఊరుకుంటే రెచ్చిపోతున్నావేంటి, కానిస్టేబుల్ ఈమెను బయటికి పంపించారా అని అంటాడు. దాంతో మిథున, నా భర్తకి భోజనం ఎలా తినిపించాలో నాకు బాగా తెలుసు, స్టేషన్ మెట్ల మీదే కూర్చుంటుంది. ఇంతలో మీడియా వాళ్లు కెమెరాలు, మా టీవీ లోగోలు తీసుకొని వచ్చేస్తారు. మరి మా టీవీ ఇలాంటి వార్తల్ని ఎప్పటినుంచి కవర్ చేస్తుందో ఏమో కానీ మిథునను ఏమైందని చుట్టేస్తారు. ఏమైంది అంటూ మిథునను చుట్టేస్తారు. ఇక మిథున నా భర్తకి భోజనం పెట్టనీయడం లేదంటూ మీడియా ముందు గొంతెత్తుతుంది. అటు మిథునపై కన్నేసిన ఎస్ఐ ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య వచ్చి వాడిని అరెస్టు చేయించడమే కాదు, వాణ్ణి నీ లైఫ్లో కూడా లేకుండా చేసే ప్లాన్తో వచ్చాను అని అనుకుంటాడు. మరి ఆదిత్య ఏం చేశాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.